నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ఆ దేశం విద్యా వైద్య రంగాలకు సంబంధించి, విద్యారంగంలో ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించి అభివృద్ధి జరగాలనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సోదరులారా, సోదరిమణులారా, సో ఇంకా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి 10+2 10 తరగతి అయిన తర్వాత ఇంటర్మీడియట్ వెళ్తా ఉన్నాం. దీని స్థానంలో 5+3+3+4 విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. సో NEP new education policy ఏదైతే ఉందో, ఈ పునాది దశ 3 సంవత్సరాలు ఫ్రీ స్కూలు, ప్రాథమిక పాఠశాలలో 1, 2 తరగతులు, ఆ విధంగా ప్రిపరేటరీ దశ 3, 5 తరగతులు, 3, 4, 5 తరగతులు 3 ఇయర్స్, మధ్య దశ 6, 7, 8 అదొక 3 ఇయర్స్, సెకండరీ దశ 9 నుంచి 12. అందుకోసం 5+3+4, 5+3+3+4 అంటే 5 3 8, 8 3 11, 11 4 15. ఈ ఎడ్యుకేషను బాగుంటుందని చెప్పేసి ఒక ఇది వస్తూ ఉన్నది. సో 1 నుండి 5 తరగతులు ఉన్న ప్రాథమిక విద్య పాఠశాల సంఖ్య 1, 2 తరగతులు మిగిలిపోతున్నాయి. కిలోమీటర్ల దూరంలో స్కూల్స్ ఉంటూ నడిచిపోవడం పెద్ద కార్యక్రమంగా కనపడతా ఉంది. ఇక 3, 4, 5 తరగతులు విలీనం చేయడం ఫలితంగా ఉన్నటువంటి పాఠశాల ఆంగ్ల మీడియం పరిమితం చేయడం ఫలితంగా 2020-21 సంవత్సరానికి 46 లక్షల పైచిలుకు పిల్లలు సంఖ్య నుంచి 36 లక్షలకు పడిపోయింది. డ్రాప్ అవుట్స్ పెరిగాయనేది ఇక్కడ మనకి సారాంశం అర్థమవుతా ఉంది. ఇది ఒక పెద్ద ఛాలెంజ్. సో ఉపాధ్యాయ పోస్టులు కూడా తగ్గిస్తున్నటువంటి పరిస్థితి, పిల్లలు లేనప్పుడు ఈ పరిస్థితి కూడా ఉన్నదనేది తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, రేషనలైజేషన్ పేరుతోని ఇది రకరకాల చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. హై స్కూల్లో 3, 4, 5 తరగతులు విలీనం చేశారు. సో కనుక రకరకాల పరిస్థితులు ఉన్నాయి. అంటే చిన్న స్కూళ్ళలోనేమో ఎస్జిటీలు, సెకండ్ గ్రేడ్ టీచర్స్, పెద్ద స్కూళ్ళల్లో హై స్కూల్ లెవెల్ అంటే స్కూల్ అసిస్టెంట్లు, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్లు, ఇది వ్యవస్థ ఉన్నది. సో ఈ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. అంటే స్ట్రెంత్ తక్కువ ఉన్నారని చెప్పేసి దూర ప్రాంతాలకి పంపించాల్సి వచ్చినప్పుడు ముఖ్యంగా గర్ల్ చైల్డ్ అయినా వాళ్ళ పిల్లల్ని పంపించుకోవడం చాలా కార్యక్రమంగా ఉంటుంది. ముఖ్యంగా బాలికా విద్యకు సంబంధించి ఈ క్రమంలో స్కూల్స్ మెర్జ్ జరిగినప్పుడు టీచర్స్ కుదిస్తుంది ప్రభుత్వం. రెండో వైపు ఏమో అంత దూరం ఆడపిల్లల్ని పంపించమని చెప్పి దగ్గరలో ఉన్న ప్రైవేట్ పాఠశాలకి ఆ స్కూల్ బస్సులోనో ఆటోలోనో పంపిస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వ విద్యని నిర్వీర్యం చేసే పరిస్థితి. ఇవన్నీ సవాళ్ళుగా చాలా ఛాలెంజింగ్గా మనం ప్రజల ముందుంది. విద్యారంగంలో ఈ పెద్ద ఛాలెంజెస్గా మనకు కనపడతా ఉన్నాయి. సో అందుకోసం ఒకవైపు గత ప్రభుత్వాలు, గత పాలకులు చేసినటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ విధానాల వల్ల చాలా నష్టాలు జరిగినాయి, చాలా కష్టాలు జరిగినాయి అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. అందుకోసమే ప్రభుత్వం దీని మీద విద్యా సంస్థల్ని, విద్యా చట్టం ఏదైతే ఉందో న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రభుత్వ స్కూల్స్ని అన్నింటినీ స్ట్రెంథెన్ చేయాలి. ఉన్నటువంటి కనీసం ఒక టీచర్ని ఇవ్వాలి. ప్రాథమిక విద్య చదువుకుంటే కనీసం ప్రాథమిక విద్య అనేది చాలా ప్రధానమైనది, అది చదువుకోవాలి. ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ రంగానికి సంబంధించి అనేక షరతులు విధించాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో పిల్లల అభ్యసన సామర్థ్యాలను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. స్కూలుకు పోతున్నారంటే వాళ్ళకి అక్షర ముక్కలు రానటువంటి వాళ్ళు 2వ తరగతి 3వ తరగతి, ఇప్పుడు 8th 9th చదివే పిల్లలు 4వ తరగతి పుస్తకాలు చదవలేకపోతున్నారు. A plus B whole square సూత్రం చెప్పలేకపోతున్నారు. A square plus B square plus 2ab ఈ చిన్న చిన్న ఇవి కూడా చెప్పలేకపోతున్నారు 8th 9th 10th వచ్చే పిల్లలు. మరి వాళ్ళే నేర్చుకుంటున్నారు, వీళ్ళే నేర్పుతున్నారు. ఈ విద్యారంగంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి. అసలు ఇప్పుడు 2-3 దశాబ్దాలు స్వతంత్రం వచ్చినప్పుడు తప్పితే తర్వాత అంతా దీన్ని ప్రైవేట్ రంగానికి అప్పచెప్పే ప్రయత్నం చేశారు. ఒకసారి రూములు కడితే టీచర్లు కావాలంటారు వీళ్ళు, టీచర్లు వస్తే ఫిజికల్ డైరెక్టర్, ఫిజికల్ డైరెక్టర్ వస్తే గేమ్స్, గేమ్స్ వస్తే మళ్ళీ ఆర్ట్ అండ్ ఆర్ట్ క్రాఫ్ట్ వీటికి సంబంధించిన టీచర్స్ కావాలి, లైబ్రరీ కావాలి, ల్యాబ్స్ కావాలి, బల్లాలు కావాలి, ఇవన్నీ అడుగుతున్నారని చెప్పేసి అసలు ప్రభుత్వ విద్యనే ఇది చేసి పడేసి ప్రైవేటు విద్యకి పాలకులే చేస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానమైనటువంటి పాత్ర పాలకులకు సంబంధించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన బంధువులు, మిత్రులు, లేకపోతే వాళ్ళకి తాయిలాలు ఇవ్వటం వల్ల మాత్రమే వీళ్ళు వ్యవస్థలు నడుపుతున్నారు. అవినీతి ఉన్నది కాబట్టి ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నారు. వాళ్ళే స్కూల్స్ ఉంటున్నాయి, వాళ్ళే విద్యా సంస్థలు ఉంటున్నాయి, వాళ్ళ బంధుమిత్రులే. ఆ విధంగా విద్యారంగంలో నష్టాలు జరుగుతున్నాయి. దాంతో పాటుగా ఇంకా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే లేని వాళ్ళు ఎవరైనా ఉంటే డబ్బులు ఇచ్చి దానికి పర్మిషన్ తెచ్చుకుంటున్నారు, వాటికి అవకాశం ఉన్నా లేకపోయినా. అంటే ఓవరాల్గా ఏమవుతుందంటే స్కూల్స్ మెర్జ్ జరిగినప్పుడు డ్రాప్ అవుట్స్ కూడా పెరుగుతూ ఉన్నారు. అంటే స్కూల్స్ పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పేసి 2 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల స్కూల్లో మెర్జ్ చేస్తే స్కూల్ని అంత దూరం బాలికల్ని పంపించడం ఇబ్బందిగా ఉన్నారు. దగ్గరలో ఊర్లో ఏమైనా ప్రైవేట్ స్కూల్లో ట్యూషన్ ఉంటే అక్కడ పంపిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఉన్నాయి. సో ఇది ముఖ్యంగా సబ్బండ వర్గాల పిల్లలకి, పేద పిల్లలకి, ఓసీబీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఎవరైతే ఉన్నారో ఓసీలతో సహా పేద పిల్లలంతా ముఖ్యంగా బాలికా విద్య ఇది పెద్ద ఛాలెంజింగ్గా ఉంది. డ్రాప్ అవుట్స్ కూడా మీరు చూసుకున్నప్పుడు బాలికలే ఎక్కువ డ్రాప్ అవుట్స్లో మనకి కనపడతా ఉన్నారు. పిల్లల్ని ఏదో పెళ్లి చేసినా చదివేయాలనే కల్చర్ నుంచి ఆ ఊర్లో చాలా అనుభవాలు మనకి ఏం చెప్తా ఉన్నాయి, 7వ తరగతి దాకా, 5వ తరగతి దాకా ఉంటే 5వ తరగతి దాకా ఖచ్చితంగా ఆ ఊర్లో పిల్లలు ఆడపిల్లలు చదువుతున్నారు. 7th ఉంటే 7th చదువుతున్నారు, 10th ఉంటే 10th చదువుతున్నారు. జూనియర్ కాలేజ్ దగ్గర ఉంటే ఖచ్చితంగా 5 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఆ ఊర్లో ఉంటే 100% అక్కడ పిల్లలు చదువుతూ ఉన్నారు గర్ల్ చైల్డ్. అందుకోసం విద్యా సంస్థల్ని ప్రైవేట్ రంగానికి అప్పచెప్పకుండా గవర్నమెంట్లో అయితే కనీసం గర్ల్ చైల్డ్ని అట్లనే చదివిస్తారు. ప్రభుత్వ పేదల పిల్లలు చదువుకోవాలంటే ప్రభుత్వ విద్యారంగం స్ట్రెంథెన్ చేయడం తప్పితే లేకపోతే మరో దారి లేదు. ఖచ్చితంగా ఇవన్నీ ఛాలెంజెస్. ప్రభుత్వం దాని మీద బడ్జెట్ మీద 2%, 5%, 7% బడ్జెట్ పెట్టడం కాదు, 100కి 30% బడ్జెట్ కేటాయించినా తప్పేం లేదు. ఆ దేశ అభివృద్ధి భవిష్యత్తుకు సంబంధించిన అంశం. 39 లక్షల మంది 2023, 2024 విద్యా సంవత్సరానికి పిల్లలు వస్తారని మనం చెప్పుకున్నప్పుడు ఎంతమంది వచ్చారు? 39, 38, 37, 36.
అంటే 39 మంది అనుకుంటే 39 లక్షలు అనుకుంటే 35 లక్షల మంది కూడా పిల్లలు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అట్లా జాయిన్ కాలేదనేది మనకు అర్థమవుతా ఉంది. సో ప్రభుత్వ పాఠశాల విద్యకు సంబంధించి అట్లా ఉన్నది. మొత్తం ఇదంతా ప్రైవేట్ సెక్టార్కి అనుకూలంగా ఉండటం అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుల బాధ్యత కూడా అవసరం ఉన్నది. వాళ్ళకి ఎక్కడలేని బాధ్యతలు మాకు పెడుతున్నారు, ఆ నోట్సులు, జనాభా లెక్కలు అవన్నీ పెడుతున్నారు అంటున్నారు, ఎన్నికల డ్యూటీలు అన్నీ వేస్తూ ఉన్నారు అంటున్నారు. సో అందుకోసం ప్రభుత్వ టీచర్స్నే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులందరినీ కూడా వేసుకుంటున్నారు. వాళ్ళకి అప్పుడు టీఏడిఏలు కూడా ఇస్తున్నారు శాలరీస్తో పాటు. సో వాళ్ళు చేస్తే ప్రభుత్వ బాధ్యత కాబట్టి ఎన్నికలకు సంబంధించి, భారతీయ ఎన్నికలకు సంబంధించి ఉపయోగించుకుంటున్నారు. సో ఇతర ఇంకా కొన్ని ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్లయితే జన్మభూమి వాటికి ఉపయోగించుకుంటున్నారు అనేది ఉన్నాయి. సో అందుకోసం మాకు అదనపు ఫోర్స్ అవుతా ఉంది అనేది ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే ఉన్నారు. సో అట్లా చూసినప్పుడు అసంఘటిత రంగంలో ఉన్న వాళ్ళు 5,000కి 10,000కి బతుకుతూ ఉన్నారు. వాళ్ళకి 50,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తున్నా మేము ఎంత ఇంకా డ్యూటీ చేయాలి, ఇంకా సెలవులు అనేది రకరకాలుగా ఉన్నది. ఇంకా అట్లా చెప్పాల్సి వస్తే చాలామంది సామాన్యుల దగ్గర నుంచి లేకపోతే ప్రభుత్వంలో పనిచేసినటువంటి నేను వ్యక్తిగతంగా ఎమ్మెల్యేలతోని, ఎంపీలతోని, లేకపోతే మంత్రులతోని సంభాషణలో నేను అడిగిన ప్రశ్నలు కానీ, లేకపోతే అంతర్గత సంభాషణల్లో నేను ఎవరితో పాటు వెళ్ళాను వాళ్ళు అడిగిన ప్రశ్నలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ఖచ్చితంగా అందరూ ఉన్నారన్ను, ఎక్కువ మంది అలా పిల్లులాగా ఉన్నారనేది. ఎప్పుడు వాళ్ళకి సెలవులు కావాలి, ఎప్పుడు జీతాలు, టీఏలు, డిఏలు, ప్రావిడెంట్ ఫండ్లు ఇవన్నీ కావాలా, ఇదే కథలో ఉంటారు. ప్రతి ఎన్నికలకు వచ్చేసరికి వాళ్ళు పెద్ద ఫోర్స్ లాగా యూనియన్ మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టే కార్యక్రమం ఉంటుంది. దాంట్లో పైరవకారులు కార్యక్రమం ఉంటుంది, ట్రాన్స్ఫర్ల బ్యాచ్, ట్రాన్స్ఫర్లు చేయించే బ్యాచ్లు. సో ఇది కథలాగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడైతే నిజాయితీగా ఉంటారో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు బాగుంటాయని చెప్పేసి ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి మాటలు సాధారణ ప్రజల్లో కూడా ఇదే అభిప్రాయం ఉంది. దీనికి పెద్ద ఇదేం లేదు. సో అందుకోసం ఇక్కడ విద్యారంగానికి సంబంధించి కూడా ఇది వర్తిస్తుంది అని చెప్పేసి మాట చెప్తా ఉన్నాను. సంస్కరణలకు సంబంధించి చాలా వినపడతా ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్లో 3, 4, 5 తరగతులని మెర్జ్ చేయటం, రెండో ఫేజ్లో 1, 2 తరగతులు మాత్రమే ప్రాథమిక పాఠశాలలో ఏకోపాధ్యాయులను పెట్టడం, మూడో ఫేజ్లో ఏదైతే ఉన్నదో స్కూల్ అసిస్టెంట్లని హై స్కూల్కి పంపించడం, నాలుగో పేజీలో సంస్కరణలో యూపీఎస్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో సబ్జెక్ట్ టీచర్ లేకుండా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్జిటీలా స్కూల్ అసిస్టెంట్లు ఎవరు బోధించాలనేది, అదేవిధంగా ఫిఫ్త్ ఫేజ్లో ఐదో ఫేజ్లో మూడో తరగతి నుండి ఇంగ్లీష్ మీడియం తప్పనిసరి చేయడంతో పిల్లలకి వాళ్ళకి ఆప్షన్ లేకపోతుంది. సో డ్రాప్ అవుట్స్ మారుతూ ఉన్నారు. సో ఇంగ్లీష్ మీడియంలో పెట్టేసరికి వాళ్ళు లోకల్ భాష వేరు ఉంటుంది, ఇంకా చాలా గిరిజన ప్రాంతాలకు సంబంధించి ఇంకా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి కూడా ఇవన్నీ ఛాలెంజింగ్గా ఉన్నాయి. దాంతో పాటు ఇంకా ఉపాధ్యాయుల కొరత ఉన్నది, దాంతో పాటు రేషనలైజేషన్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి, ఇంకా పర్యవేక్షణ చేసేటువంటి ఎంఈఓలు లేరు, డిఈఓలు లేరు, ఇవన్నీ ఉన్నాయి. ఆ సిక్స్త్ పేజ్లో. ఏడో పేజీలోకి వచ్చినప్పుడు సిలబస్ కాదని విద్యా చట్టాన్ని దశల వారీగా ఇది చేయాలని చెప్పేసి ఉన్నది. దాని తర్వాత ఈ విధంగా ఉన్నది. 8వ ఫేజ్లో వచ్చినప్పుడు ఇంగ్లీష్ ప్రావీణ్యత అనేది పేరుతో డిజిటల్, ఆన్లైన్, IAFP ఇట్లా పరిస్థితులు ఉన్నాయి. 8వ తరగతి నుండి ల్యాప్టాప్లు పంపిణీ చేయటం, 3వ తరగతి నుండి ల్యాప్టాప్లు పంపిణీ చేయటం, 8వ తరగతి నుండి ల్యాప్టాప్లు చేయటం, 3వ తరగతి నుండి టోఫెల్ పరీక్షలు నిర్వహించడం వంటి అసలు చదువు కంటే ఆలోచనలు పక్కదారి పెట్టేస్తున్నట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. సో ఏది అయినప్పటికీ హై స్కూల్ విద్యార్థులు ఉపాధ్యాయుల కంట్రోల్ లేకుండా పోయారనే పరిస్థితి మనకు కనపడతా ఉన్నది. ఈ అన్ని ఫేజులకు సంబంధించి జాతీయ విద్యా విధానంలో భాగం అంటూనే 172, 117 జీవోలు జారీ చేసిన NEP విధానాలు ఏదైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం పెట్టుకొని పాఠశాలల విద్యారంగం తీవ్రమైన నష్టం కలుగుతూ ఉంది. సంస్కరణల అమలుతోని 1 నుండి 10 తరగతుల పిల్లలకు ఏదైతుందో లక్షల సంఖ్యలో ప్రభుత్వ పాఠశాలలో పెరగవలసిన విద్యార్థుల సంఖ్య గవర్నమెంట్ స్కూల్స్లో తగ్గిపోతుంది. కారణం మనం పరిశీలించాల్సిన అవసరం అది. మే 29, 2020 నాటికి, మే 29, 2024 నాటికి, 2024 నాటికి గణాంకాలు మనం చూస్తే రాష్ట్రంలో ఏకోపాధ్యాయ ఒక టీచర్ ఉన్నటువంటి పాఠశాలలు 11,000కు పైగా ఉన్నాయి. 22,000కు పైగా బళ్ళు 50 మంది కంటే తక్కువ మంది పిల్లలు ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదేమైనా ప్రభుత్వ విద్యని స్ట్రెంథెన్ చేయటం ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉండాలి. సో ప్రభుత్వ విద్యా రంగానికి సంబంధించి జీతాలు బాగానే ఇస్తున్నారు. సో మీరు నచ్చే ఈ టీచర్ ప్రొఫెషన్కి వచ్చారు. సో మీ సోషల్ మీడియాలో మీ పోస్టులు చూసినప్పుడు ఆ రాష్ట్రంలో అక్కడే 5 లక్షల శాలరీ, ఈ రాష్ట్రంలో 10 లక్షల శాలరీ పెడతా ఉంటుంటారు. మేము చూస్తుంటాం సోషల్ మీడియాలో. సో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ జీతాలు. సో మీరు నచ్చే జాయిన్ అయ్యారు. ఈ రాష్ట్రంలో అసంఘటిత రంగంలో 5,000 10,000తో కూడా కుటుంబాలు బతుకుతున్నాయి. వీటన్నిటిని గమనించుకొని నచ్చిన వాళ్ళు చేయండి, రిజైన్ లే నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రిజైన్ చేసి వేరే రంగాలకు వెళ్ళిపోండి. సో ఏదైనా ప్రభుత్వ విద్యారంగాన్ని చేయటం కోసం ప్రభుత్వం ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి. అందరూ ఉపాధ్యాయులు అట్లా ఉన్నారని చాలా ఉపాధ్యాయ సంఘాలను నేను చూసినప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళ జీవితకాలం ట్రాన్స్ఫర్ పెట్టుకోకుండా ట్రాన్స్ఫర్ చేసిన కాడనే పట్టణ కేంద్రానికో జిల్లా హెడ్ క్వార్టర్కో కాకుండా మారుమూల గ్రామాలకు వెళ్ళి చూసి చేసేటువంటి టీచర్స్ని, కమిటెడ్ టీచర్స్ని నేను చాలామందిని చూశాను. కొన్ని ఉపాధ్యాయ సంఘాలు అయితే పైరవీకారుల ఉపాధ్యాయ సంఘాలు నేను కొన్ని ఎరుగుదును. కానీ కమిటెడ్గా పనిచేసే ఉపాధ్యాయ సంఘాలు, ఆ సంఘాల్లో సభ్యత్వం ఉన్నటువంటి టీచర్స్ మారుమూల ప్రాంతాలకు వేస్తే మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిన దాకా వాళ్ళు ట్రాన్స్ఫర్ కనీసం లెటర్ కూడా పెట్టరు, అక్కడనే చేస్తారు. ఇంకొక మారుమూల ప్రాంతానికి వేస్తే ఖచ్చితంగా అక్కడనే చేస్తారు. 8 years ఆ ప్రభుత్వం గైడ్లైన్స్, నామ్స్ అండ్ జెండర్స్ ప్రకారం అక్కడనే చేసేటువంటి టీచర్స్ కూడా నేను ఎరుగుదును. ఆ ఉపాధ్యాయ సంఘాలు కూడా నేను ఎరుగుదును. ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేసాడు ప్రత్యేకంగా అనేది మనం చెప్పలేము. ఖచ్చితంగా ఎంత కష్టమైన అక్కడ ఉండో అప్ అండ్ డౌన్ చేసో అంత మారుమూల ప్రాంతాలకి విద్య ఎట్లా అందుతుందండి. సో ఈ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు ఆ విధంగా కష్టపడేప్పుడు అంతది కాబట్టి ఆ వైపుగా మనం అంతా ఆలోచన చేయాలని చెప్పేసి మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో మిత్రులారా, పెద్దలారా, అందరికీ నమస్తే. మీరు కూడా మీ అభిప్రాయాన్ని మా షేర్ చేసి పంచుకోండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనాలి పెద్దలారా, మిత్రులారా.